నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారితో అయితే సినీ నిర్మాత దిల్ రాజు గారు భేటీ అవబోతున్నారు. ఏదైతే ఆయన ఎఫ్డిసి చైర్మన్ గా దాదాపు చార్జ్ తీసుకొని కూడా 1 వీక్ అవుతోంది. ఈ సందర్భంగా పలు ఏదైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కావచ్చు, అటు ప్రభుత్వంకి సంబంధించి కావచ్చు, ఏదైతే వీళ్ళిద్దరి మధ్య కూడా ఒక వారధిగా అయితే ఆయన పనిచేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఏదైతే మొన్న ఇటీవల తెలంగాణలో జరిగినటువంటి అంశం ఏదైతే ఉందో సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి అంశం మీద పలు చర్చలు అయితే జరగబోతున్నట్టుగా తెలుస్తోంది. అదేవిధంగా విజయవాడలో అయితే గేమ్ చేంజర్కి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్కి గురించి కూడా ఆయన చర్చించబోతున్నారు. ఇదే విధంగా పలు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పలు అంశాల మీద అయితే ఆయన చర్చించబోతున్నట్టుగా కూడా తెలుస్తోంది. చిత్ర పరిశ్రమకి సంబంధించి కూడా వివిధ అంశాలపై కూడా మాట్లాడనున్నారు దిల్ రాజు గారు అన్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తుంది. ఏదైతే ఇక్కడ సంధ్యా థియేటర్ ఘటనకు సంబంధించి కూడా ముఖ్యంగా దీని మీదే మాట్లాడనున్నారు డిప్యూటీ సీఎంతో అని కూడా మనకైతే అందినటువంటి సమాచారం. అదేవిధంగా నిన్న విజయవాడలో జరిగినటువంటి గేమ్ చేంజర్ కటౌట్కి సంబంధించి కూడా ఏదైతే కటౌట్ లాంచ్ కార్యక్రమంకి సంబంధించి కూడా మాట్లాడబోతున్నారు. దీనిపైన ప్రధాన చర్చ కూడా జరగబోతోంది అన్నట్టుగా వినిపిస్తోంది. నిన్న విజయవాడలో జరిగినటువంటి ఏదైతే గేమ్ చేంజర్ హీరో కటౌట్ కూడా విజయవంతమైనట్టుగా అయితే పూర్తిగా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి అంశాల మీద కూడా పలు చర్చలు అయితే జరగబోతున్నాయి అని కూడా వినిపిస్తోంది. అదేవిధంగా game changer movie pre release ఈవెంట్కి సంబంధించి ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆహ్వానించనున్నారు దిల్ రాజు గారు అన్నట్టుగా పూర్తిగా అయితే సమాచారం. అయితే గేమ్ చేంజర్ సినిమా విడుదల విషయంలో సినిమా టికెట్ల రేట్లకు సంబంధించి కూడా పవన్ కళ్యాణ్ గారితో చర్చించే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఏదైతే మనం మొన్న మాట్లాడుకున్నట్టుగా ఇక్కడ మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ విషయంలో కరాఖండిగా అయితే చెప్పడం జరిగింది. ఏదైతే బెనిఫిట్ షోలకు సంబంధించి కావచ్చు, టికెట్ రేట్స్కి సంబంధించి కావచ్చు, ఈ విషయంలో మేము అసలు ఏదైతే అసెంబ్లీలో ఇచ్చినటువంటి వాగ్వాదం ఏదైతే ఉందో దీని మీద నేను కట్టుబడి ఉంటాను. ఈ విషయంలో మీరే మాకు కాస్త సహకరించాల్సి ఉంటుంది. ఇక్కడ మేము ఏమాత్రం కూడా దీంట్లో తగ్గేదే లే అన్నట్టుగా కూడా అంటే ఆయన కొంత వ్యవహరించారు దీనికి సంబంధించి. అదేవిధంగా మరి ఆంధ్రప్రదేశ్లో కూడా టికెట్ రేట్స్కి సంబంధించి బెనిఫిట్ షోలకు సంబంధించి కూడా కొంత దిల్ రాజు గారు ఈ భేటీ అయితే అవబోతున్నట్టుగా కూడా వినిపిస్తున్నాయి. ఓ పక్క ఎక్కడైనా కాస్త ఆంధ్రప్రదేశ్ సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, కొన్ని ఒప్పుకుంటే ఈ విషయం సర్దుబాటు మనకెలా ఉంటుంది అన్నట్టుగా కూడా ఈయన వ్యవహరిస్తున్నారు. మరి అక్కడ ఒప్పుకుంటారా లేదా అన్నది కూడా ఒక పెద్ద ప్రశ్నగానే మారింది. అసలు ఇదొక ఛాలెంజింగ్ గా మారింది దిల్ రాజు గారికి అని చెప్పచ్చు. మరి గేమ్ చేంజర్ కి సంబంధించి కూడా ఏం మాట్లాడబోతారు, ఏంటి, ఎలా ఉండబోతుంది అసలు గేమ్ చేంజర్ అని కూడా పలు అంశాల మీద చర్చలు జరగబోతున్నాయి. మరి చూడాలి, వేచి చూడాలి ఏం జరుగుతుందో. అయితే ఆ జనవరి 4, 5 తేదీల్లో కూడా విజయవాడలో జరగనున్నటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ కి కూడా పవన్ కళ్యాణ్ ని ఆహ్వానించినట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. అయితే ఇప్పుడు జనవరి 4, 5 తేదీల్లో కూడా దీనికి తేదీలో కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే వేడుకలు జరగనున్నాయి. దీనికి సంబంధించినటువంటి అంశం మీద పూర్తిగా అయితే చర్చించబోతున్నారు ఎఫ్డీసీ చైర్మన్ అయినటువంటి దిల్ రాజు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు భేటీ అవబోతున్నట్టుగా కూడా పూర్తిగా తెలుస్తోంది. ఏ విధంగా ఒప్పిస్తారా లేదా దిల్ రాజు గారు, ఎక్కడ ఎలా ఉండబోతోంది, అక్కడ ఎలా ఉండబోతుంది అని కూడా పూర్తిగా అయితే తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.